Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి చెన్నై మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. నిన్నటిపైన ధరలు తగ్గాయా పెరిగాయా అనేది వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు ధరల గురించి అయితే అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి పదహైదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ చెన్నై తమిళనాడు టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ చెన్నై మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి వెయ్యి రూపాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.